ఈ రోజుల్లో నగరాల్లోని ప్రజలు కేవలం 10 నిమిషాల్లోనే డెలివరీ సదుపాయాన్ని పొందుతున్నారు. ఇది చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. Swiggy, Instamart, Blinkit, Zepto యాప్లతో షాపింగ్ చేయడం ప్రజలకు అలవాటుగా మారింది. కానీ కొంతమంది ఇప్పుడు ఇన్స్టెంట్ డెలివరీ కారణంగా ఇబ్బందులు పడుతున్నారు. టైమ్స్ ఆఫ్ ఇండియా ప్రకారం ఈ ప్లాట్ఫామ్లు బిల్లుకు అనేక రకాల ఛార్జీలను జోడిస్తున్నాయి. దీని కారణంగా వినియోగదారులు ప్రతి ఆర్డర్పై ₹50 ఎక్కువ చెల్లించవలసి ఉంటుంది. అయితే క్యాష్ బ్యాక్ ఇచ్చిన తర్వాత ఎక్కువ ఛార్జీలతో సమానంగా అయిపోతుందంటున్నారు కొందరు వినియోగదారులు. మొదట వినియోగదారుడు హ్యాండ్లింగ్ ఛార్జ్ చెల్లించాలి. ఇది ప్రతి ఆర్డర్కు నిర్ణయించబడుతుంది. అలాగే ₹10 నుంచి ₹21 వరకు ఉంటుంది. తర్వాత GST, delivery charge, card fee, అలాగే వర్షం పడుతున్నట్లయితే దానికి కూడా రుసుము, సర్ఛార్జ్ వంటివి కూడా వసూలు చేస్తున్నారు. ఇది బిల్లును పెంచుతుంది. కానీ ఇప్పుడు చాలా మంది కస్టమర్లు తమ షాపింగ్ ను ప్లాన్ చేసుకోవడం ప్రారంభించారు. వారు ఇప్పుడు ఆన్లైన్ ధరలు, వివిధ ఈ కామర్స్ ప్లాట్ఫామ్ లో ధరలను పోల్చడం ద్వారా మాత్రమే వస్తువులను కొనుగోలు చేస్తారు. గతంలో ఈ ప్లాట్ఫామ్లు కిరాణా దుకాణాలు, స్థానిక విక్రేతల కంటే తక్కువ ధరలకు వస్తువులను అందించేవి. కానీ ఇప్పుడు వసూలు చేసే రుసుముల కారణంగా ఈ ప్రయోజనం తగ్గింది. కొంతమంది స్థానికులు విక్రేతల నుంచి పండ్లు, కూరగాయలు కొనుగోలు చేస్తున్నారు. పండ్లు ₹30 నుంచి ₹40 వరకు చౌకగా లభిస్తాయి. టమాటాలు, బఠానీలు ఆన్లైన్ లో చౌకగా ఉంటాయి. కానీ నిర్వహణ, డెలివరీ రుసుములు జోడించినప్పుడు ఇవి సమానంగా ఖరీదైనవి అవుతాయి అంటున్నారు. Swiggy, Zepto మీరు 200 లేదా అంతకంటే ఎక్కువ షాపింగ్ చేస్తే డెలివరీ ఫీజు చెల్లించవలసిన అవసరం లేదు. కానీ Blinkit లో ఉచిత డెలివరీ పొందడానికి మీరు కనీసం ₹500 ఖర్చు చేయాలి. ఛార్జీలు కూడా మారవచ్చు. ఉదాహరణకు Swiggyలో ఆర్డర్ విలువ బట్టి హ్యాండ్లింగ్ ఛార్జ్ 10 నుంచి ₹15 ఉండవచ్చు. Zeptoలో పెద్ద ఆర్డర్లకు ₹21, చిన్న ఆర్డర్లకు ₹13 ఉంటుంది. Blinkit లో హ్యాండ్లింగ్ ఛార్జ్ సాధారణంగా ₹11 నిర్ణయిస్తారు. వర్షం, వరదల ఛార్జీలు సాధారణంగా ₹15 నుంచి ₹30 వరకు ఉంటాయి.